సుమలత.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వార్ల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించడం జరిగింది.
సర్వే గ్రామదేవతా ప్రియంతాం, సర్వే ఇష్టదేవతా ప్రియంతాం, సర్వే కులదేవతా ప్రియంతాం. ఓం బ్రాహ్మణ్యం పుణ్యం మహర్యచ్చ స్వచ్ఛత్తా ధనకారకం సుక్షేత్రయోగ్యం ఫలం అగ్నిర్భశుతిర్భవ ఆదిత్యాయ తేజో భవ బ్రహ్మాయురా. అమ్మవారి కళ్యాణం అయ్యేంతసేపు ఉండేందుకు రక్షాబంధన పూజాది కార్యక్రమాలు నిర్వహించి ఆ కంకణాన్ని పీటల మీద కూర్చున్న దంపతులు అర్చక స్వాములు ధరించిన తర్వాత అమ్మవారికి కళ్యాణ కంకణం చేస్తారు. ఆ యొక్క పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. రక్షాబంధన దేవతాయై నమః. విశ్వేత్త
శుభకంకణం వాపునాతి రక్షావో రక్షకంకణం లక్ష్మీ నృసింహశ్చతురాక్షకంకణం కరోమి తం భద్రకంకణం తేన బద్ధో వైరాజా వానరేంద్రో మహాబలః తేన త్వా.
రక్షాబంధన ముహూర్త
అంగరంగ వైభవంగా జరిగినటువంటి ఆ కళ్యాణ మహోత్సవాన్ని మాఘ పౌర్ణమి నాడు చక్కగా విశ్వావసునామ సంవత్సరంలో ఎంతో ఏర్పాట్లు, భక్తులందరికీ కూడా సౌకర్యవంతమైనటువంటి స్థానాలు కల్పిస్తూ అందరూ కూడా చక్కగా చూసేందుకు స్క్రీన్
స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో యజ్ఞోపవీతానికి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. పూజాది కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత అమ్మవారి యొక్క తల్లిదండ్రులు కొల్లా శివరామయ్య పీటల మీద కూర్చున్న కొల్లావారి తరపున అదే ఓం శ్రేయః కాంతాయ కళ్యాణామి నమః. పుష్పాక్షరాం సమర్పయామి.
అమ్మవారికి జగ్గయ్యపేట సభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ధర్మపత్ని అమ్మాయి గారి దంపతులు, అదేవిధంగా మాజీ గోవిందా గోవిందా యజ్ఞోపవీత ధారణం కరిష్యే. తత్శుభోక్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ముహూర్తకాలే సూర్యాది ఆగతమిమం వరం మధుపర్కేణ పూజయిష్యే. శ్రీ లక్ష్మీనారాయణ ఇదమాసరం ఇదమరమణీయం నమోస్మరంగాయ సహస్రమో. పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. అదేవిధంగా మాజీ మంత్రివర్యులు వసంత నాగేశ్వరరావు గారు కూడా అమ్మవారి స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు.
ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే.
ఇమాం వై పరిపాలయ ధర్మే చ అర్థే చ కామే చ ఇమాం వై పరిపాలయ ధర్మే చ. ఓం గౌరీ పద్మపత్ర సువాసిని పాశాంకుశకరాం శివవల్లభాం మాంగళ్య గౌరీ దేవతాయై సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే మాంగళ్య గౌరీ దేవతాయై నమః. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే పూర్ణాస్థ.
ఐశ్వర్యవృద్ధి జగద్రక్షణ హేతు. ఉత్సవ కమిటీ సభ్యులందరి తరఫున, భక్తులందరి తరఫున కూడా చుంచు రమేష్ బాబు గారి దంపతులు, అదేవిధంగా నందిగామ ఆర్డీఓ గారు.
Welcome to 9V news. నా పేరు సుమలత.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామివార్ల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించడం జరిగింది.
శ్రద్ధామేనే ప్రియేతాం సర్వే గ్రామదేవతా ప్రియంతాం సర్వే ఇష్టదేవతా ప్రియంతాం సర్వే కులదేవతా ప్రియంతాం. ఓం బ్రాహ్మణ్యం పుణ్యం మహర్యచ్చ స్వశ్చత్తాధనకారకం స్వక్షేత్రయోగ్యం ఫలం అగ్నిర్భశుతిర్భవ ఆదిత్యాదివతేజో భవ బ్రహ్మాయురా. అమ్మవారి కళ్యాణం అయ్యేంతసేపు ఉండేందుకు రక్షాబంధన పూజాది కార్యక్రమాలు నిర్వహించి ఆ కంకణాన్ని పీటల మీద కూర్చున్న దంపతులు అర్చక స్వాములు ధరించిన తర్వాత అమ్మవారికి కళ్యాణ కంకణం చేస్తారు. ఆ యొక్క పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. రక్షాబంధన దేవతా జయ నమః. విశ్వేత్త
శుభకంకణం వా పినాకి రక్షావి రక్షకంకణం లక్ష్మీ నృసింహశ్చ కంకణం కరోమి తం భద్రకంకణం తేన బద్ధో వైరాజ వానరేంద్రో రమాబలః తేన త్వా.
రక్షాబంధన ముహూర్త
అంగరంగ వైభవంగా జరిగినటువంటి ఆ కళ్యాణ మహోత్సవాన్ని మాఘ పౌర్ణమి నాడు చక్కగా విశ్వావసునామ సంవత్సరంలో ఎంతో ఏర్పాట్లు, భక్తులందరికీ కూడా సౌకర్యవంతమైనటువంటి స్థానాలు కల్పిస్తూ అందరూ కూడా చక్కగా చూసేందుకు స్క్రీన్స్.
స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో యజ్ఞోపవీతానికి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. పూజాది కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత అమ్మవారి యొక్క తల్లిదండ్రులు కొల్లా శివరామయ్య పీటల మీద కూర్చున్న కొల్లావారి తరపున అదే ఓం శ్రేయః కాంతాయ కళ్యాణ సమర్పయామి నమః. పుష్పాక్షరాం సమర్పయామి. అమ్మవారికి జగ్గయ్యపేట సభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ధర్మపత్ని అమ్మాని గారి దంపతులు, అదేవిధంగా మాజీ పెనుగంచిపుర నివాస గోవిందా గోవిందా గోవిందా. యజ్ఞోపవీత ధారణం కరిష్యే. యజ్ఞోపవీతముహూర్త తత్సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ముహూర్తకాలే సూర్యాది ఆగతమిమం వరం మధుపర్కేణ పూజయిష్యే. శ్రీ లక్ష్మీనారాయణ ఇదమాసరం ఇదమరమణీయం నమోస్మరంగాయ సహస్రమో. పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. అదేవిధంగా మాజీ మంత్రివర్యులు వసంత నాగేశ్వరరావు గారు కూడా అమ్మవారి స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు.
ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే అని
ధర్మే చ ఇమాం వై పరిపాలయ ధర్మే చ అర్థే చ కామే చ ఇమాం వై పరిపాలయ ధర్మే చ. ఓం గౌరీ పద్మపత్ర సువాసిని పాశాంకుశరాం శివవల్లభాం మాంగళ్య గౌరీ దేవతాయై సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే మాంగళ్య గౌరీ దేవతాయై నమః. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్ష హేతునా కంఠే భక్తామి శుభగే పూర్ణాస్థైశ్వర్యవృద్ధి జగద్రక్షణ హేతునా. ఉత్సవ కమిటీ సభ్యులందరి తరఫున, భక్తులందరి తరఫున కూడా చుంచు రమేష్ బాబు గారి దంపతులు, అదేవిధంగా.